అందరూ వేసుకోవాలి, నేను ఒకటి ఏం కానీ.
రండి, రండి, రండి.
ఉండేది. అందరూ వేసుకునే వాళ్ళు ఉండేది ఈడ. ఎవరు తప్పులేదు ఈడ.
జయరామన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. జయరామన్న నాయకత్వం. వర్ధిల్లాలి. జయరామన్న నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయరామన్న నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు నేను గత 2011 నుంచి ఇంతవరకు గాను నేను వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాను. ఈ మధ్య కాలంలోనే జయరామన్న, ఇంతవరకు జయరామన్న ఉండేవారు. ఇప్పుడు కొత్తగా ఒక ఇన్ఛార్జిని వేరే వ్యక్తిని పెట్టినారు. ఆ వేరే వ్యక్తి ఇంతవరకు గాను నేను జెడ్పీటీసీగా పనిచేస్తున్నాను. కానీ ఇంతవరకు గాను మమ్మల్ని కలవడం కానీ సీనియర్ నాయకులను కలవలేదు. ఇంతవరకు గ్రూప్ రాజకీయాలు ఇదవుతున్నాయి. అందుకే ముఖ్య ఉద్దేశంగా జయరామన్న లాంటి నాయకులు ఇంతవరకు గాను మాకు 2011 నుంచి 2020 వరకు గాను ఏ కుట్ర లేకుండా, ఇది లేకుండా బాగా నడుచుకున్నాము. అందుకే ఈ పార్టీ నుంచి జయరామన్నకు టికెట్ రానందున నేను ఈ పార్టీ వదిలిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నా నడకంతా జయరామన్నతోనే నడుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా నుంచి ఏమైనా తప్పులుంటే క్షమించండి. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ZPTC.
పార్టీకేనా, పదవికేనా?
లేదు, పార్టీకే రాజీనామా చేస్తాను. పదవి కొద్ది కాలంలో ఇంకా జయరామన్న నిర్ణయం తీసుకొని చేస్తాము. పార్టీ
రాజీనామా లేఖ ఏమన్నా ఉందా?
లేదు, చేస్తాం. లేదు, పార్టీకి మాత్రం రాజీనామా.
రాజీనామా.
పూర్తిగా వర్గ విభేదాలై కులాతీతంగా ఈరోజు వర్గాలుగా ఏర్పడినారు. మరి వర్గాలు ఏర్పడడం వల్ల భవిష్యత్తులో ఇవన్నీ ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇలాంటి నేను రాజకీయాలు నాకు ఇంట్రెస్ట్ లేక ఈరోజు గ్రూప్ రాజకీయాలు పూర్తిగా ఎక్కువైపోయినాయి. ఈ గ్రూప్ రాజకీయాలకు నేను నిరసనగా ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ తాలూకాలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ఈరోజు ఈ గ్రూప్ రాజకీయాల్ని నాయకత్వం అయితేనేమి, పార్టీ నాయకులు కానీ అధిష్టానం కానీ దీన్ని ఎవరు కూడా దీన్ని సరిచేయలేరని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకోసమే నేను నా మండల కన్వీనర్ పదవికి నేను రాజీనామా చేస్తున్నాను.
మీ పేరునా?
మల్లికార్జున, దేవనకొండ మండలం కన్వీనర్, వైసీపీ. దూరంగా ఉండాలని చెప్పి కూడా నేను నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుంచే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
గతంలో నాలుగు పర్యాయంగా మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీకి చేస్తున్నాను. నేను ఎందువలన రాజకీయం తెలుగుదేశం పార్టీ రాజకీయం చేసినానంటే, నేను గుమ్మనూరు జయరాం కోసం, అన్న కోసం ఒకటే నేను ప్రత్యేకంగా రాజకీయం చేసి వైఎస్ఆర్లో గుమ్మనూరు జయరాం కోసమే నేను పార్టీలో చేశాను. మా మండలంలో ఇంతవరకు ఏ కుట్ర రాజకీయాలు అన్న వచ్చినప్పటి నుంచి ఏమీ జరగలేదు. నేను మండలం కన్వీనర్ మన మండలంలో చాలా కుట్ర రాజకీయాలు జరిగినాయి. నేను అందరితో కే కృష్ణమూర్తితో, కే ప్రభాకర్తో, తర్వాత గుమ్మనూరు జయరాంతో చేసిన తర్వాత ఇంత మంచి రాజకీయవేత్త ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆ మనస్తత్వం కోసం నేను ఇక్కడ నేను మండల కన్వీనర్గా రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో గుమ్మనూరు జయరాం కోసం చేరినాను. దయవుంచి నేను కూడా నాకు జిల్లా సహకార కార్యదర్శికి ఇచ్చినారు. ఆ జిల్లా కార్యదర్శి కూడా వైసీపీకి రాజీనామా చేసి మా అన్న ఎక్కడ ఉంటే నేను గుమ్మనూరు జయరాం ఏ విధంగా నడుచుకుంటే ఆ విధంగానే పార్టీలో చేసి నేను చేయగలనని మనస్ఫూర్తిగా కోరుతూ విలేకరులకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.